Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం నిజమైన వారసుడు అనే కథ చెప్పుకుందాం. పూర్వం పునీతుడనే పండితుడు ఉండేవాడు. ఆయనకు లేక లేక సుధాముడనే కొడుకు కలిగాడు. వాడు వట్టి తెలివి తక్కువ వాడు. చదువు ఏమాత్రం అబ్బకపోయినా అవలక్షణాలన్నీ పట్టుబడ్డాయి. పునీతుడికి ఇల్లు, వాకిలి, డబ్బు ఉంది. కానీ సుధాముడు తండ్రి బతికి ఉండగానే డబ్బంతా అల్లరి చిల్లరగా ఖర్చు చేయడం మొదలుపెట్టాడు. పెళ్లి చేస్తే కనీసం పిల్లలు పుట్టాకైనా సుధాముడు ఇంటి పట్టున ఉండి బాగుపడతాడేమో అని తండ్రి అతనికి ఎంతో చక్కని పిల్లని తెచ్చి వివాహం చేశాడు. సుధాముడికి పిల్లలు కూడా పుట్టారు. కానీ మనిషి మాత్రం ఆవగింజంత కూడా మారలేదు. కొడుకు బాగుపడే గీత లేదనే విచారంతో మంచం పట్టి కొంతకాలానికి పునీతుడు మరణించాడు. తండ్రి అడ్డం తొలగగానే సుధాముడు మరింత విజృంభించాడు. మిగిలిన ధనమంతా కర్పూరంలాగా మాయం చేశాడు. అతనికి ఇల్లు, దొడ్డి మాత్రమే మిగిలాయి. సుధాముడు వాటిని ఒక వ్యాపారికి విక్రయించాడు. ఇక ఆ ఊళ్ళో ఉండడానికి మొహం చెల్లక భార్యాబిడ్డలతో కలిసి ఎటో వెళ్ళిపోయాడు. కానీ ఎక్కడికి వెళ్ళినా సుధాముణ్ణి దురదృష్టం వెంటాడింది. చివరికి భిక్షాటన చేసి జీవిస్తూ సుధాముడు దిక్కులేని చోట చనిపోయాడు. సుధాముడి ఇల్లు కొన్న వ్యాపారికి కూడా కాలం కలిసి రాలేదు. వ్యాపారంలో చాలా నష్టం వచ్చింది. ఆఖరి రోజుల్లో ఆయనకు ఈ ఇల్లు, దొడ్డి మాత్రమే మిగిలాయి. కాలక్రమేణా ఆ శెట్టి కూడా మరణించాడు. ఇల్లు, దొడ్డి ఆయన కుమారుడైన రామిశెట్టికి పరమయ్యాయి. రామిశెట్టి బుద్ధిమంతుడు. తండ్రి తనకేమీ ధనం మిగల్చకపోయినా సాటి వ్యాపారులలో నిజాయితీ కలవాడని పేరు తెచ్చుకొని వారు నలుగురు సాయం చేయగా ఊళ్ళోనే ఒక చిన్న చిల్లర దుకాణం పెట్టుకున్నాడు. ఇంటిని ఆనుకొని నిక్షేపం లాంటి పెరడు ఉంది. అది వృధాగా పోవడం దేనికి? తవ్వి పాదులు వేస్తే కూరగాయలైనా కాస్తాయని రామిశెట్టికి తోచింది. అందుచేత ఒకనాటి సాయంకాలం అతను దుకాణం మూసి ఇంటికి వచ్చాడు. పలుగు తీసుకొని పెరడంతా తవ్వడం ప్రారంభించాడు. ఒక మూల తవ్వుతూ ఉండగా పలుగుకి ఏదో కంగుమని తగిలింది. అది ఎవరో దాచిన లంకె బిందెలు.
ఎంతో ఆశతో రామిశెట్టి ఆ బిందెలను ఎత్తుకొని లోపలికి వెళ్ళి భార్యకి చూపించాడు. ఇద్దరూ ఆత్రంగా వాటికి కట్టిన వాసనలు ఊడదీసి చూశాక ఒక్కసారిగా హతాశులైపోయారు. వాటి నిండా చచ్చిన తేళ్లు, మండ్రగప్పలు కనిపించాయి. ఈ సొత్తు మనది కాదు, దీనికి వారసులెవరో ఉన్నారు అని అన్నాడు రామిశెట్టి తన భార్యతో. ఇలాంటి సొత్తు ఎవరికి కావాలి, అవతల పారేద్దాం అన్నది అతని భార్య. పిచ్చిదానా, అది బంగారమేనే, దానికి అయినవాడు వచ్చేదాకా అది బంగారంలాగా కనపడదు అన్నాడు రామిశెట్టి. శెట్టి భార్య నమ్మలేదు. బంగారం అయితే ఒకళ్ళకి కాకపోతే ఒకళ్ళకైనా బంగారంలా కనిపిస్తుంది కదా, అందరికీ తేళ్లలాగా కనిపిస్తే అప్పుడన్నా పారేస్తావా అన్నది ఆవిడ భర్తతో. ఆ శెట్టికి ఇది మంచి ఉపాయంలా తోచింది. ఆయన నాలుగు తేళ్లకు దారాలు కట్టి తన దుకాణంలో నాలుగు వైపులా వేలాడగట్టాడు. దుకాణానికి వచ్చిన వారందరికీ అవి తేళ్లలాగానే కనిపించేవి. ఏం శెట్టి, దుకాణంలో చచ్చిన తేళ్లు వేలాడగట్టావేంటయ్యా అని అందరూ అడిగేవారు. అయ్యా, నేను పేదవాణ్ణి, మరేం చేయమంటారు? తేలు మహాలక్ష్మి అని నాతో ఎవరో చెప్పారు, పోనీలే కదా అని కట్టాను అనేవాడు రామిశెట్టి. లక్ష్మి ఎత్తుకుంటుందేమో ఎవరు చూశారు అని వాళ్ళు వెళ్ళిపోయేవారు. కొంతకాలం అయ్యాక ఆ దుకాణానికి రా సుధాముడి ఆఖరి కొడుకు వచ్చాడు. కొన్ని స్వయం పాకం వస్తువులు ఇమ్మని అడిగాడు. రామిశెట్టి వాటిని కట్టి ఇస్తుండగా తల ఎత్తి నాలుగు మూలలా చూశాడు. శెట్టిగారు చాలా ధనికుల్లా ఉన్నారు. విలువైన బంగారు నగలను దారాలు కట్టి వేలాడదీశారు. బంగారం అంత ఎక్కువగా ఉంటే నా బోటి పేదవాణ్ణి పిలిచి దానం ఇచ్చేయకూడదు అన్నాడు నవ్వుతూ. రామిశెట్టి ఉలిక్కిపడ్డాడు. అంతకంటేనా బాబు, ఇంటి నిండా బంగారం మూలుగుతోంది, వచ్చి దానం పట్టండి అంటూ ఆయన లేచాడు. మొదట సుధాముడి ఆఖరి కొడుకు ఈ మాటలు అస్సలు నమ్మలేదు. కానీ రామిశెట్టి మాత్రం, నవ్వులాట కాదు బాబు, నిజంగా రండి, మీకు నేను బంగారం దానం చేస్తాను అని మళ్ళీ చెప్పాడు. సుధాముడి ఆఖరి కొడుకు రామిశెట్టి వెంట అతని ఇంటికి వెళ్ళాడు. శెట్టి లంకె బిందెలు తెచ్చి అతని ముందు పెట్టాడు. మంత్రాలు చెప్పి దానం పుచ్చుకోండి, నాకు ఈ జన్మకు లేకపోతే ముందు జన్మకైనా కలుగుతుందేమో అన్నాడు.
వెంటనే సుధాముడి ఆఖరి కొడుకు దానం పుచ్చుకొని రెండు బిందెలు తెరిచి చూశాడు. ఆ రెండిటి నిండా బంగారం. శెట్టి ఇంత బంగారాన్ని తనకెందుకు దానం చేశాడో ఆ యువకుడికి ఏమాత్రం అర్థం కాలేదు. రామిశెట్టి ఇల్లు చూడడానికి చాలా బీదగా ఉంది. నువ్వు కొంచెమైనా ఉంచుకోక మొత్తం నాకే ఎందుకు ఇచ్చావు అని అన్నాడు అతను. ఉంచుకోవాలంటే మాత్రం ప్రాప్తం ఉండొద్దా బాబు అంటూ రామిశెట్టి జరిగిన సంగతి అంతా చెప్పాడు. అంతా విని సుధాముడి ఆఖరి కొడుకు ఆశ్చర్యపోయాడు. అయితే ఈ ఇల్లు మాదే అన్నమాట. మా తాతగారిది ఈ ఊరే. మా నాన్నగారు అంతా అమ్ముకొని మరో చోటికి వెళ్ళిపోయారు. నేను చిన్నతనం నుంచి దారిద్ర్యం తప్ప మరొకటి ఎరగనే ఎరగను. ఏ అదృష్ట దేవతో నన్ను మీ దగ్గరికి నెట్టుకొచ్చింది. అయితే నాది ఒకే ఒక్క కోరిక. ఆ నా కోరికని తీర్చే పక్షంలోనే నేను ఈ దానాన్ని పుచ్చుకుంటాను, లేకపోతే తీసుకోను అన్నాడు. చెప్పండి, నా చేతనైనదైతే నేను ఖచ్చితంగా చేస్తాను అన్నాడు రామిశెట్టి. ఇందులో ఒక బిందె మీరు నా దగ్గర నుంచి దానం తీసుకోవాలి అని కోరాడు సుధాముడి ఆఖరి కొడుకు. దీంతో రామిశెట్టికి పరమానందమైంది. ఒక బిందెను రామిశెట్టికి దానం ఇచ్చి సుధాముడి కొడుకు రెండో బిందె తీసుకుని వెళ్ళిపోయాడు. రామిశెట్టి అతని భార్య ఆత్రంగా తాము దానం తీసుకున్న బిందెను నేల మీద కుమ్మరించారు. బంగారు నగలు నేల మీద దగదగా మెరుస్తూ వారికి కూడా కనిపించాయి. మరోవైపు సుధాముడి ఆఖరి కొడుకు కూడా దొరికిన బంగారంతో డబ్బులు చేసుకొని అదే ఊళ్ళో ఒక వ్యాపారం పెట్టుకొని ఎంతో ధనికుడై ఉండసాగాడు. రామిశెట్టి కూడా ఈ ధనంతో మంచి పెద్ద వ్యాపారం ఒకటి ప్రారంభించి అనతి కాలంలోనే గొప్ప ధనికుడయ్యాడు. ఆ తర్వాత వీరిద్దరూ స్నేహితులుగా తమ జీవితాంతం గడిపేశారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.